Hello everyone, welcome to my channel. మనందరికీ ఎంతో ఇష్టమైన కొత్త ఆవకాయని పక్కా కొలతలతో నేను ఎలా పెట్టాను అనేది లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్కి వెళ్ళి నేనైతే మామిడికాయలను కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చాను. వాటిని ఇప్పుడు మనం ఒక క్లాత్ పట్టుకొని నీట్గా క్లీన్ చేసుకుందాం. అందులో ఉన్న జీడి చిన్న పొరలాగా ఉంటుందండి, ఆ పొర తీసి క్లాత్తో గట్టిగా తుడిచి ఒక 2-3 గంటలైనా ముక్కల్ని ఆరనివ్వాలండి, పక్కకు పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న ముక్కలు బాగా ఆరిన తర్వాతనే మనం ఆవకాయ పెట్టే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. నేనైతే తెల్ల గులాబీలని పెడుతున్నానండి ఆవకాయ. తెల్ల గులాబీలు ఏంటంటే కొంచెం తొక్క అనేది మందం ఉంటుంది, పులుపు అనేది కొంచెం తక్కువ దిగుతుంది. అదే చిన్న రసాలు జలాలు అయితే పులుపు ఎక్కువ దిగుద్దండి. ఏదైనా బాగానే ఉంటుందండి మూడు వాటిల్లో. నాకైతే ఇవే దొరికాయి మార్కెట్లో, ఇంక ఇవే తెచ్చుకున్నాను నేను. ముక్కలన్నీ క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఏదైనా ఒక కొలత పెట్టుకోవాలండి. ఏదైనా ఒక గిన్నెతో, ఎక్కువ ముక్కలు ఉంటే పెద్ద గిన్నెతో, తక్కువ ముక్కలు ఉంటే చిన్న గిన్నె, లేదంటే ఏదో ఒక గ్లాస్తోనే అలా కొలబెట్టుకోవాలి. నేనైతే ఈ ముక్కల్ని గ్లాస్తో కొలుసుకుంటున్నాను. మనం కొలిచే దాన్ని బట్టి ఉప్పు కారాలు కూడా కొలిచి వేసుకోవాలి కాబట్టి దేంతో అయితే కొలుసుకుంటున్నామో దాంతోనే మళ్ళీ మనం ఉప్పు కారాలు కొలుచుకోవాలి. 7 గ్లాసులకి ఒక గ్లాసు కారము, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి పట్టుద్దండి. ఒక గ్లాసుకి తక్కువ మెంతిపిండి వేసుకోవాలండి. అర గ్లాసు సరిపోతుంది మెంతిపిండి. వెల్లుల్లి మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నాకైతే ఈ 11 గ్లాసులు అయినాయండి కరెక్ట్గా. 11 గ్లాసులకి కొలత అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. 7 గ్లాసులకి గ్లాసు కారము, గ్లాసు ఉప్పు, గ్లాసు ఆవపిండి అని చెప్పాను కదండి. 11 గ్లాసులు అయినాయి కాబట్టి గ్లాసున్నర వేసుకుంటానండి కారం. ఆవపిండి గ్లాసున్నర వేసుకుంటా, మెంతిపిండి అర గ్లాసు వేసుకుంటున్నా, వెల్లుల్లి అనేవి గ్లాస్ వేసుకుంటున్నా. వెల్లుల్లి కొంచెం పొట్టు అనేది తీయలేదండి, తోకలు కట్ చేసి ఉంచేసా. ఉప్పు కూడా గ్లాసున్నర వేసుకోవాలి. నేను ఏ గిన్నె అయినా అదే కొలతండి, మనం దేంతో కొలుసుకుంటే దాంతోనే అనమాట ఈ కొలత అనేది వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. కేజీ లెక్క అయితే కేజీకి ఒక కేజీకి పావు కిలో కారం, పావు కిలో ఆవపిండి, పావు కిలోకి తక్కువ మెంతిపిండి, వెల్లుల్లి మన ఇష్టం, ఉప్పు కూడా ఒక పావు కిలో వేసుకోవాలండి కేజీ లెక్క అయితే కొలత. గ్లాస్ లెక్క అయితే అది కొలత. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేసుకుంటున్నానండి.
పల్లి నూనె కూడా వేసుకోవచ్చు, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. మా పిల్లలకి పల్లి నూనె స్మెల్ అనేది నచ్చదని నేను ఇంకా నువ్వుల నూనె వేసుకుంటున్నా. మనకి ముక్కలకైతే కిలోన్నర ఆయిల్ పట్టేస్తుందండి పక్కా. ఒక కిలోనే వేస్తున్నానండి నేను ఇప్పుడు. ఒక కిలో ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ డే కలిపినప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకుంటా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ముక్కలకి బాగా పట్టించుకొని కలుపుకోవాలి. ముక్కలు బాగా కలుపుకున్న తర్వాత మనం ఇవన్నీ వేసుకోవాలండి. కారం, ఆవపిండి అవి ముక్కలకు ముందు ఆయిల్ పట్టిన వల్ల మనం ఈ పొడులు వేసుకుంటే బాగా అన్నమాట మనకి ముక్కలకు పడుతుంది. వెల్లుల్లి పొట్టు తీయలేదని చెప్పాను కదండి, అలాగే నాకు ఇష్టం అండి వెల్లుల్లి. పచ్చి వెల్లుల్లి అయినా తినేస్తానండి, అంత ఇష్టం నాకు. పొట్టు తీయకుండా మనం వేసుకుంటే ఏంటంటే దానివల్ల యూజు మనకి పచ్చడి పాతబడిపోయినా కూడా లాస్ట్ వరకు కూడా అది మెత్తబడదండి వెల్లుల్లి అనేది. ఆ పొట్టు ఉన్న వల్ల పొట్టు తీసేసుకుంటే కొంచెం మెత్తబడిపోతుంది మనకి. అది లాస్ట్ పచ్చడి పాత అయిపోయినా కూడా నోట్లో వేసుకుంటే కరకరలాడుతుందండి. నేను చెప్పిన కొలతల ప్రకారమే ముందే కొలిచి పెట్టుకున్నానండి. ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం అన్నీని మా కొలిచిన ప్రకారమే ఇప్పుడు మనం కలుపుకుంటున్నాను. మళ్ళీ కొలుచుకోవటం ఎందుకని ఇప్పుడు మెంతిపిండి వేసుకుంటున్నా. మెంతిపిండి వేసుకున్నాక బాగా కలుపుకున్న తర్వాత ఒకటికొకటి వేసుకోవాలి. ఉప్పునైతే నేను కొంచెం ఎక్స్ట్రానే మిక్సీకి పట్టుకున్నానండి, ఎందుకంటే కావాలంటే మళ్ళీ మిక్సీకి వేసుకోవాలంటే ఇబ్బంది అని. ఉప్పు నేను కొంచెం ఇప్పుడు వేసి కొద్దిగా పక్క పెట్టుకుంటానండి. నేను పెట్టిన ఆవకాయ అనేది మామిడికాయ తెల్ల గులాబీలు అని చెప్పాను కదండి, ఇది కొంచెం పులుపు అనేది తక్కువ దిగుతుంది, అందుకని చూసుకొని వేసుకుంటున్నా. నెక్స్ట్ డే కలుపుకున్నప్పుడు అది చూసుకొని జాడీకి వేసినప్పుడు అప్పుడు చూసి కొంచెం ఉప్పు ఆయిల్ వేసి లాస్ట్గా వేసి పెట్టుకోవాలండి. ఇంకేం వేయవసరం లేదండి, కారాలు అవి ఉప్పుని ఆయిల్ లాస్ట్లో వేసుకొని జాడీకి వేసుకుంటాను. మీరు కూడా ఇదే కొలతలతో పెట్టి ఒకసారి చూడండి. పచ్చడి అనేది అసలు ఖరాబ్ కాదండి. సంవత్సరం మొత్తం మీద మళ్ళీ మన కొత్త ఆవకాయ వచ్చే వరకు కూడా ఇదే ఫ్రెష్గా ఉంటుందండి. ఇలాగే మీరు ఎలా చేస్తున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసే ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఇలానే చేసుకోండి. మొత్తం అంతా పచ్చడిని ఇలా కలుపుకొని జాడీకి వేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే మనం తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. తడి చేతులు అనేది అస్సలు తగలకూడదండి. తడి చేతులు తగలకుండా ఉంటే చాలా బాగా ఉంటుంది పచ్చడి. తడి తగిలిందంటే కొంచెం పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం అలా చూసుకోండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.